జొన్న పొంగలి మాడుపు కారం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెవరైనా జొన్న పొంగలి వీడియో చూడకపోతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసింది, కావాలంటే వెళ్ళైతే ఒక్కసారి చూడండి. ఇంక ఇక్కడైతే మనం మాడుపు కారం చేసుకుంటున్నాం కదా, ఆ ప్రాసెస్ ఏంటి ఎలా అనేది వచ్చేసేయండి చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత తొడిమెలు తీసుకొని పెట్టుకున్న మిరపకాయలు అయితే అందుట్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక పక్కకి బాండీలోనే ఒక పక్కకు అనుకొని ఒక స్పూన్ అయితే స్మెల్ కోసం జీలకర్ర వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది కారం అనేది. ఇంక ఈ మొత్తం అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక 2 స్పూన్లు మినపగుండ్లు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇలా కరివేపాకు అనేది కూడా మనకి బాగా పట్టుకుంటే ఇట్లా ఇరిగిపోతుంది అనమాట. కరివేపాకు బాగా ఫ్రై అయితే అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు అనేది ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే చింతపండు అనేది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండును కూడా ఒకేలాగా వేయకుండా తుంపులు చేసుకొని విడివిడిగా వేసుకుంటే మనకి కారం అనేది ముద్దగా లేకుండా బాగుంటుంది. ఇంకానే చింతపండు వేసిన తర్వాత ఇందులోకి ఒక 20 చిన్నులపాయ రెమ్మలు వేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు అయితే ఆ పచ్చి వాసన పోయే అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకైతే మనం కల్లుప్పు అనేది వేసేసుకొని అది కూడా ఒక్క 2 నిమిషాల పాటు అలా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే మనకి ఇవేనమాట మనం కారంలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్. ఇంకైతే ఏమీ వేయము. ఇంకా మనం ఇది కొంచెం చల్లారిన తర్వాత కావాలంటే మిక్సీకి వేసుకోవచ్చు, లేకపోతే రోట్లో దంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ రోట్లోనే దంచుకుంటాను. మా వారైతే రోట్లో దంచితే ఇష్టంగా తింటారు. నాకైతే రోట్లో దంచేదానికి టైం అనేది లేదు. అప్పటికే పాపకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి నేనైతే పాపను రెడీ చేస్తుంటే మా వారైతే ఇంకా ఈ కారాన్ని అయితే దంచారు. మా వారికి రోట్లో చేసిన పచ్చళ్ళు కారాలు అట్లా రోట్లో చేస్తేనే ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా పచ్చళ్ళు అట్లా చేసినా కానీ రోట్లోనే చేస్తాను. ఈ రోజైతే నాకు టైం లేదు అని చెప్పేసి మా వారైతే రోట్లోనే ఈ కారం అయితే దంచారు. ఈ కారాన్ని మనం కలబెట్టుకుంటూ అయితే అదైతే అతుక్కుంటుంది అడుగు, స్పూన్తో అయితే కలబెట్టుకుంటూ ఈ కారం మొత్తాన్ని అయితే దంచుకోవాలి. ఈ కారాన్ని అయితే మనం ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా దేంట్లోకైనా మనమైతే ఈ కారాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఈ కారం కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మనకి కారం మొత్తం అయితే మెదిగిన తర్వాత దాన్ని అయితే ఒక గిన్నెలోకి తోడుకుంటే మనకి కారం అయితే రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.